మేము మధ్యాహ్న భోజన కార్మికులం అండి. నా పేరు స్వరూప, మాది కరీంనగర్ జిల్లా నుండి ఇక్కడికి రావడం జరిగింది. మాకు గత 6 నెలల నుంచి వెళ్ళి మాకు బిల్లులు వస్తలేవు, మా జీతాలు లేవు. మేము మధ్యాహ్న భోజనం పిల్లలకు వంట చేసి పెడతాం సార్. మాకు ఒక కోడిగుడ్డు రేటు 7 రూపాయలు అయింది, గవర్నమెంట్ ఇచ్చేది 5 రూపాయలు. పిల్లల బిల్లులు ఇంతవరకు ఇవ్వలేదు. ఏ బిల్లులు లేవు, ఏవి లేవు. వండి పెట్టాలని అక్కడ వస్తే స్కూల్లో టీచర్లతోని ప్రాబ్లం మాకు. ఇక్కడికి వచ్చి సార్కి ఎన్నోసార్లు కలిసినాం. ఇక్కడికి సార్ గెలిచిన తెల్లవారు నుంచి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేసిన కానుండి లెటర్లు ఇచ్చుకుంటూనే పోతున్నాం. ఇంతవరకు ఆ బిల్లులు ఇంతవరకు ఇవ్వలేదు. మేము మా సంసారాల రోడ్డు మీద పడుతున్నాయి. ఇంతవరకు వాళ్ళు జీతం ఇస్తాము, మాకు బిల్లులు ఇస్తాము అనే మాట వాళ్ళకి వస్తలేదు సార్. మాకు చేసేది నెలంతా కష్టపడితే 3,000 రూపాయల జీతం ప్రకటించండి, ఎవరు కేసీఆర్ గారు ప్రకటించారు. అవి లేవు, ఇవి లేవు. మేము నెలకు 1000 రూపాయల జీతానికే పనిచేస్తున్నాం. కాబట్టి మేము మా సమస్యలన్నీ ఇక్కడ మన ఈయనతో చెప్పుకుందాం, రేవంత్ రెడ్డి గారితో చెప్పుకుందామని ఇక్కడికి రావడం జరిగింది.
మాకు చాలా బాధగా ఉంది సార్. మాకు జీతాలు లేక పిల్లలకు వండి పెడుతున్నాం, మాకు జీతాలు లేవు సార్. 10 నెలల నుండి పెంచిన 3,000 వేతనం లేదు. ప్రభుత్వం సార్ ముందు నుండే సార్, ఈ ఫస్ట్ ఉన్న ప్రభుత్వం నుండే మాకు జీతాలు లేవు. ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా వస్తాయేమని ఇంకా ఆశగా చూస్తున్నాము. కానీ ఇప్పటికి 3 సార్లు వచ్చినాం సార్. ఇప్పటి వరకు కూడా మాకు ఏం స్పందన అనేది లేదు. కానీ మాకు పిల్లలకు వండి పెడుతున్నాం, వండి పెట్టినా మాకు ఏమి ప్రయోజనం లేదు సార్. ఇంకా ఏమన్నా చేస్తుందేమో గవర్నమెంట్ అని మేము ఆశతోని చేస్తున్నాం సార్.